ఇగో ఇది కూడా పక్కన పెట్టి ఇది చూపివే, ఈ రెండు కూడా వేసేసాయి. సరే, అంతవరకు ప్యాక్ చేసేసి. దిలీప్ గారు, దిలీప్ గారు, రెగ్యులర్ కస్టమర్స్ మేము, కొంచెం శారీస్ discount ఇస్తారా?
మళ్ళీ ఆల్రెడీ ఆఫర్స్లో ఉన్నాయండి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అయితే
discount ఇవ్వరా? డిస్కౌంటే ఇవ్వరా ఇంకా?
ఏమైందండి, ఏమైంది అట్లా సీరియస్ అయిపోతున్నారు?
లాస్ట్ టైం ఇట్లాగే ఒకళ్ళు discount ఇవ్వను అంటే ఒకరిని వేసేసా.
ఏ మేడం discount ఇచ్చి పంపించేయండి అర్జెంటుగా.
అది వేసేయి.
అమ్మాయి టూ వైలెంట్ కస్టమర్ లాగా ఉన్నారు. అసలు విషయం ఏంటంటే మేడం తెలియదు అనుకుంటా, విజయవాడ యానివర్సరీ సందర్భంగా 5000 కొన్న ప్రతి కస్టమర్కి కూడా 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తున్నాం. అలానే అన్ని బ్రాంచెస్లో కూడా టోటల్ 14 బ్రాంచెస్లో yearend sale ఉంది. సో ఆ సేల్లో ఫ్లాట్ 25 నుంచి అప్ టు 70% వరకు Discounts ఉన్నాయి. ఇప్పుడు మేడం తీసుకునే అన్ని ఆ శారీసే. అలానే విజయవాడ బ్రాంచ్లో కొన్నారు కాబట్టి ప్రతి 5000కి 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ కూడా ఇచ్చాము. ఈ ఆఫర్స్ కావాలంటే మీకు దగ్గర ఉన్న అన్ని బ్రాంచెస్ విజిట్ అవ్వండి. Missamma మాది కాదు మనది.